సినిమా చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు ఆ, సంక్రాంతికి మంచి మూవీ ఇచ్చారు Venkatesh గారు. ఆ వంద సా- పది సార్లు కాదు, వంద సార్లు చూడమని చెప్తున్నా. ఎవరికైనా పరే సరే పదే పదే చూడాల్సిన మూవీ ఇది. ప్లస్ మైనస్ అని ఎక్కడ ఏ పాయింట్ లో మనం పట్టుకోలేము. అక్కడ టోటల్ గా మాత్రము సాంగ్స్ గానీ కామెడీ గానీ చాలా సూపర్ గా తీశారు. మూవీ మాత్రము బంపర్ హిట్ ఇది. సూపర్ డూపర్ హిట్ కాదు, బంపర్ హిట్ కొడుతుంది ఈ సంక్రాంతికి మాత్రము. ఆ, మన తెలుగు ప్రజలకి ఈ సంక్రాంతికి చాలా మంచి మూవీ ఇచ్చారు Venkatesh గారు. నేనైతే వెయ్యికి వెయ్యి మార్కులు Venkatesh గారికి ఇస్తున్నా. నేనైతే చాలా బాగుంది మూవీ. వెళ్ళి చూడండి, ప్రతి ఒక్కరు పిల్లలతో వెళ్ళి చూడండి.
పర్లేదన్నా, బాగానే ఉంది. ఆ, అనిల్ రావిపూడి టార్గెట్ ఏదైతే ఉన్నారు ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళైతే రీచ్ అయిపోతారు. అండ్ మూవీ మాత్రం కొంచెం ప్రెడిక్టబుల్ స్టోరీ ఉంటుంది. ఒక సరదాగా ఇంట్లో జరిగేది. ఒక వైఫ్ Venkatesh అండ్ ఐశ్వర్య రాజేష్ పేరు అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఆ పేరు అయితే మాత్రం. అండ్ మనకి తర్వాత చూసుకునే మీనాక్షి చౌదరి వచ్చిన తర్వాత మూవీ ఇంకొద్దిగా బాగా నచ్చుతుంది. అప్పటిదాకా వాళ్ళు ఒక రొమాంటిక్ సీన్స్ తోటే క్రింజ్ కామెడీ అన్నట్టు తీసుకెళ్తూ ఉంటారు మన అనిల్ రావిపూడి. తర్వాత ఎప్పుడైతే మీనాక్షి చౌదరి వచ్చిందో ఒక కేయాస్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్యామిలీలో. అక్కడ నుంచి కామెడీ ఇంకా బాగా జనరేట్ అవుతుంది. అండ్ సెకండ్ హాఫ్ చూసుకుంటే కనుక చేజింగ్ సీన్లు కానీ కొద్దిగా ఆ, ఎక్కువ క్యారెక్టర్స్ రావడం వల్ల ఎక్కువ కన్ఫ్యూజింగ్ చేసి చాలా బాగా తీసుకు అనిల్ రావిపూడి, అది కూడా ప్రెడిక్ట్ చేస్తాం. అండ్ Venkatesh మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు అక్కడ. ఇంకా ఇద్దరు అమ్మాయిల మధ్య నలిగిపోతూ కూడా ఒక మొగాలకి రెండు మూడు సూత్రాలు చెప్తూ ఇలా బతకండి అలా బతకండి అంటే ఇవి చెప్పకండి అవి చెప్పకండి అన్నట్టు మొగుళ్ళకి మొగాలకి కొన్ని ప్లస్ పాయింట్స్ చెప్తూ అన్నట్టు తీసుకెళ్ళాడు. అండ్ మూవీ ఒక హ- నవ్వుతూనే వెళ్తాం. ఫ్యామిలీ ఆడియన్స్ సంక్రాంతి టైంలో వచ్చి క్రైమ్ థ్రిల్లర్లు ఎంజాయ్ చేయరు, యాక్షన్ సీక్వెన్స్ ఎంజాయ్ చేయరు. వచ్చి సరదాగా నవ్వుకునే వాళ్ళు మాత్రం ఈ సినిమాకి వచ్చేస్తారు. వాళ్ళకి టూ హండ్రెడ్ పర్సెంట్ నచ్చేస్తుంది. సంక్రాంతికి మంచి సరైన ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా ఇది. సంక్రాంతికి మూడు సినిమాలు అయితే రిలీజ్ అయిపోయాయి. నాకు మాత్రం రెండు సినిమాలు బాగా నచ్చాయి, డాకు అండ్ సంక్రాంతికి వస్తున్నాము. అండ్ నాకు మాత్రం డాకు ఇంకొకటి ఎక్కువ నచ్చింది. కొద్దిగా యాక్షన్ సీక్వెన్స్ ఎలివేషన్స్ బాగా ఉండడంతో సంక్రాంతి విన్నర్ మాత్రం డాకు మహారాజా అన్నట్టు అనిపిస్తుంది. ఇది బాగాలేదంటే ఇది కూడా బాగుంది, బట్ రెండిట్లో డాకు ఇంకొద్దిగా పైచేయిగా ఉంటుంది.